సాక్షాత్తు ఆ రంగనాథ స్వామియే వెలిసిన ప్రదేశం. ఉత్తర శ్రీరంగంగా పేరుగాంచిన ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? చెక్కు చెదరని శిల్పకళా సౌందర్యంతో అలరారుతున్న క్షేత్రం మన తెలంగాణలో. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మేము మా ట్రిప్లో భాగంగా హైదరాబాద్ నుంచి జోగులాంబ వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్ని మేము ముందుంచుతున్నామండి. అందులో భాగంగానే ఇది 8వ టెంపుల్. ఈ 8వ టెంపుల్ మీకు ఎవ్వరికీ తెలియని టెంపుల్ అండి. అదే శ్రీరంగం శ్రీ రంగనాథ స్వామి వారి టెంపుల్. అది తమిళనాడులో ఉంది కదా, ఇక్కడ చెప్తున్నారు అనుకుంటున్నారా? మన తెలంగాణలో కూడా శ్రీరంగం శ్రీ రంగనాథ స్వామి వారి దేవాలయం ఉందండి. ఎంతో అద్భుతమైన శిల్ప సంపద కలిగిన ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. సాక్షాత్తు రంగనాథ స్వామియే వెలిసిన ప్రదేశం, ఉత్తర శ్రీరంగంగా పేరుగాంచిన ప్రదేశం. ఇంత అద్భుతమైన ఆలయంలో సినిమా షూటింగ్లు కూడా జరుగుతూ ఉంటాయండి. యమదొంగ సినిమాలో కొన్ని సన్నివేశాలు ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. చాలా అద్భుతమైన ఆలయం అండి. ఈ ఆలయాన్ని తప్పకుండా మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. ఈ ఆలయం యొక్క వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. తమిళనాడులో ఎలాగైతే శ్రీరంగం శ్రీ రంగనాథ స్వామి ఫేమస్ అయిందో, మన తెలంగాణలో కూడా srirangapuram శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం అంత ఫేమస్ అయిందండి. కాకపోతే ఇది 44వ జాతీయ రహదారికి కొంచెం లోపలికి ఉండడం వల్ల ఈ ఆలయం అంత ప్రాచుర్యంలో లేదు. ఎన్నో విశేషాలు, ఎన్నో ప్రత్యేకతలతో కూడిన ఈ ఆలయాన్ని చూసొద్దాం పదండి. ఆలయం యొక్క చరిత్రను, ఆలయం యొక్క విశేషాలని పంతులు గారి మాటల్లో కూడా తెలుసుకుందాం. తమిళనాడు శ్రీరంగపురంలోని శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం తర్వాత అంతటి ప్రాశస్త్య చరిత్ర కలిగిన ఆలయంగా ఈ ఆలయాన్ని చెప్పుకుంటాము. ఈ ఆలయం యొక్క స్వాగత తోరణం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ రంగనాథ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి కేవలం 150 కిలోమీటర్లు, వనపర్తి జిల్లా నుంచి 24 కిలోమీటర్లు ఉంటుందండి. కర్నూలు నుంచి 55 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. హైదరాబాద్ నుంచి కానీ, కర్నూలు నుంచి కానీ, వనపర్తి నుంచి కానీ వచ్చేవారు 44వ జాతీయ రహదారిపై ఉన్న పెబ్బేరు పట్టణాన్ని చేరుకోవాలి. పెబ్బేరు నుంచి 12 కిలోమీటర్ల దూరంలో srirangapuram ఆలయానికి బస్సులో కానీ ప్రైవేట్ వాహనాలలో కానీ చేరుకోవచ్చండి. సాక్షాత్తు ఆ రంగనాథ స్వామియే వెలిసిన ప్రదేశం, ఉత్తర శ్రీరంగంగా పేరుగాంచిన ఆలయంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, రోడ్డు చివర తర్వాత ఈ ఆలయం మనకు కనిపిస్తుంది. అంటే చుట్టూ నీటి మధ్యలో ఆకుపచ్చని ఉద్యానవనంలో కొలువుదీరిన ఈ రంగనాథ స్వామి వారి ఆలయాన్ని మనం చూడవచ్చండి. ఇక్కడ ఉన్న చెరువు మరియు ఈ ఆలయం యొక్క గొప్పతనం చాలా అద్భుతంగా ఉంటుందండి. అవన్నీ మనం చెప్పుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఆలయం వనపర్తి జిల్లా శ్రీరంగాపూర్ మండలంలో శ్రీరంగాపురంలోనే ఈ రంగనాయక స్వామివారి దేవాలయం అయితే కనిపిస్తుందండి. ఈ ఆలయం ముందు మనకు ఒక పెద్ద ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. రాతితో చేసిన ధ్వజస్తంభం చాలా బాగుంటుంది. ఇక ఈ ఆలయం యొక్క గాలిగోపురం గురించి చెప్పుకోవాలండి. ఈ ఆలయం ముందు 5 అంతస్తుల గాలిగోపురం ఎంతో సుందరంగా కనిపిస్తుంది. 60 అడుగుల ఎత్తైన గాలిగోపురం, అంతేకాకుండా 20 అడుగుల ఎత్తైన ప్రవేశ ద్వారం, గాలిగోపురంపై చెక్కిన రకరకాల పురాణాల ఇతిహాసాలు, విగ్రహాలు, క్షీరసాగర మదనం వంటి ఎన్నో పురాణ ఘట్టాలు ఎంతో అద్భుతంగా భక్తులను ఆకట్టుకుంటాయి. ఇవే కాదండి, ద్వారం నుండి లోపలికి వెళ్తుంటే ద్వారానికి ఇరువైపులా దశావతారాలు కనిపిస్తాయి. ఈ గాలిగోపురం కింద ప్రవేశ ద్వారానికి ఇరువైపులా ఎంతో అద్భుతమైన విగ్రహాలను అనేవి చెక్కడం జరిగిందండి. చాలా అందంగా ఉన్నాయి ఈ శిల్పాలు. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకమైన విషయం ఉందండి. ఇక్కడ చూడండి, కనిపిస్తున్న విగ్రహం రెండు ప్రవేశ ద్వారాల మధ్యలో ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తున్న శిల్పం ఒకటి కనిపిస్తుందండి. ఇది గుడి శిల్పి రంగారావుది అంట. దీనికి కూడా ఒక చరిత్ర ఉంది, అది కూడా మనం చెప్పుకుందాం. ముందట గర్భాలయంలో మూల విరాట్ విగ్రహం ఎలాగైతే ఉంటుందో ఇక్కడ కూడా అదే విధంగా మనకు దర్శనమిస్తుంటాడు. ఆలయం లోపలికి వెళ్ళలేని భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని వెళతారంట. ఇక్కడ చూడండి, గాలి గోపురం వెనక వైపు అండి. ఇది ఎంతో అద్భుతంగా ఇక్కడ కూడా చెక్కడం జరిగింది. గాలి గోపురం పైన ఉన్న శిల్పాలను చూస్తుంటే ఎంతో అద్భుతంగా మనకు కనిపిస్తాయి. ఈ ప్రవేశ ద్వారం దాటి ముందుకు వెళ్తే కుడివైపు కొట్టాయి మండపం మరియు దసరా ఉత్సవ మండపం, ఎడమవైపు ఆలయ ప్రాకారాలు కనిపిస్తాయి. గాలి గోపురం ముందుకు వెళ్తే ఉద్యానవనం ఎంతో అద్భుతంగా మనకు అందంగా కనిపిస్తాయి. ఆలయం ముందుకు వెళ్తుంటే కుడివైపు మనకు ఒక ఉత్సవ మండపం అయితే కనిపిస్తుందండి. చాలా పెద్దగా ఉంది. ఇది కూడా రాతితో చేసిన మండపం అండి. ఈ మండపంలో మనకు తెలిసిన యమదొంగ మూవీలో ఇక్కడ కొన్ని సీన్లు చిత్రీకరించడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రాతితో చేసిన ఈ మండపం కూడా. ఇక్కడే మనం స్వామివారి వైకుంఠ ద్వారాన్ని చూడవచ్చు.
క్రీస్తు శకం 1657 1678 మధ్యకాలంలో వనపర్తిని పాలించిన రెడ్డిరాజు గోపాలరావు నిర్మించారు. 1662లో గోపాలరావు కుటుంబ సమేతంగా తమిళనాడులోని శ్రీరంగం క్షేత్రానికి వెళ్ళాడు. ఆ క్షేత్ర సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. ఆ శ్రీరంగం క్షేత్రం యొక్క శిల్పకళను అలాగే శ్రీ రంగనాథుడిని చూసి తన రాజ్యంలో ఇలాంటి దేవాలయం ఉంటే బాగుంటుందని అనుకున్నాడంట. ఆ రోజు రాత్రి కలలో స్వామివారు గోపాలరావుకు దర్శనమిచ్చి, నేను నీ ప్రాంతంలోనే వెలిశానని, ఆ ప్రాంతాన్ని చూపించి అక్కడ నేను నీకు గరుడ రూపంలో కనిపిస్తాను, గరుడ రూపం ఎక్కడ మాయమైతే అక్కడ నా గుడి తెరిపించు అని చెప్పాడంట. అలా 1670లో గరుడాద్రి అనే పగుళ్లరాళ్ల తెప్ప మీద ఆలయ నిర్మాణం మొదలుపెట్టాడు. ఆలయ నిర్మాణం మొత్తం 90 సంవత్సరాలు సాగిందని చెబుతారు. ఇక మెయిన్ టెంపుల్ యొక్క గోపురాన్ని చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ గోపురం 3 అంతస్తులలో నిర్మించడం జరిగింది. ఆలయం మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. తమిళనాడుకు వెళ్ళి ఆలయాన్ని దర్శనం చేసుకున్న ఫీలింగ్ అయితే మాకు కలిగింది. ఇక మనం ఆలయం లోపలికి వెళ్ళి శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శనం చేసుకుందాం పదండి. ఆలయం లోపల మొత్తం స్తంభాలతో కూడిన ఆలయంగా మనం చెప్పుకోవచ్చండి. సుమారు 500 స్తంభాలు ఈ ఆలయంలో మనకు కనిపిస్తాయండి. ప్రతి ఒక్క స్తంభం ఒక్కొక్క రూపంగా ఒక్కొక్క వెరైటీగా మనకు కనిపిస్తుందండి. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ స్తంభాల పైన ఉన్న శిల్పాలు కూడా. ప్రతి స్తంభం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఒక్కో స్తంభం ఒక్కొక్క విశిష్టతతో పువ్వులు లతలతో ఎంతో అందంగా కనిపిస్తాయండి. పైన చూడండి స్తంభాల వరుస ఎంత అద్భుతంగా ఉన్నాయో. స్తంభాల పైన కూడా ఆ మామిడి పింద డిజైన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయంటే ఈ ఆలయం యొక్క ప్రత్యేకతగానే మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ ఆలయంలో నల్ల చలువరాతితో శ్రీ రంగనాథ స్వామి శ్రీదేవి భూదేవి నీలాదేవిలతో శేషతల్పం మీద పవలిస్తున్న స్వామివారి రూపం ఎంతసేపు చూసినా తనివి తీరదండి. ఇక స్వామివారి గురించి తెలుసుకుందాం.
కొద్ది గట్టి కొద్ది గట్టి చెప్పండి.
లక్ష్మీచరణలాక్షాంగ సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీ రంగనాయక స్వామివారి దేవస్థానం srirangapuram గ్రామం, మండలం, వనపర్తి జిల్లా. ఈ యొక్క ఆలయంలో విశేషంగా 500 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం అన్నమాట ఇది. ఈ యొక్క ఆలయం వనపర్తి రాజులో రాజా గోపాలరావు రాజు గారు అయినటువంటి ఆయన ఈ ఆలయాన్ని మొట్టమొదటిగా నిర్మించినటువంటి ఆయన. ఆయనకు స్వామివారు కలలో కనిపించి, రాజా ఇక్కడ నేనున్నాను, ఇక్కడ ప్రతిష్ఠ చేయండి అని చెప్పి విశేషంగా స్వామివారు కలలో కనిపించి దొరికినటువంటి స్వామి చెక్కిన విగ్రహం కాదు, ఇక్కడ ఉన్నటువంటి స్వామి అంతా కూడా స్వయంభూమూర్తి పుట్టలో దొరికినటువంటి స్వామి. మళ్ళీ గరుడపక్షి రూపంగా ఇక్కడికి వచ్చి స్థానాన్ని చూపించడం వలన ఆ యొక్క స్వామివారిని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ యొక్క ఆలయం అంతా కూడా 90 సంవత్సరాల పాటు నిర్మాణం చేశారు. అద్భుతమైన శిల్ప సంపదతో తెలంగాణలో ఎక్కడా లేని విధంగా ఈ యొక్క శిల్ప సంపదలతో మన యొక్క ఆలయం అద్భుతంగా ఉంటుంది.
ఈ యొక్క ఆలయంలో విశేషంగా పాల్గొన మాస సప్తమి నుంచి కృష్ణపక్ష విధి వరకు 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి నుంచి అధ్యయనోత్సవాలు. ఆ యొక్క పాల్గొన మాసంలో వచ్చేటువంటి హోలీకి జాతర నడుస్తుంది. హోలీ నుంచి ఉగాది పండుగ వరకు విశేషంగా 15 రోజుల పాటు జాతర విశేషంగా జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
గర్భాలయం పక్కనే మనకు చతుర్భుజ తాయారు గుడి కనిపిస్తుందండి. ఈ అమ్మవారిని దర్శనం చేసుకుందాం పదండి. ఈ ఆలయం మండపం పైభాగాన చూడండి, అమ్మవారు పద్మంలో పరివేష్టితురాలై మనకు దర్శనమిస్తుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది అమ్మవారి విగ్రహం. ఈ ఆలయం ముందు ఒక శ్రీచక్రం లాంటి నిర్మాణం అయితే ఉందండి. ఎవరైతే కాయిన్ నిలబెడతారో వాళ్ళ యొక్క కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటున్నారు. నేనైతే ట్రై చేశాను, చాలాసేపు ప్రయత్నించగా నా కాయిన్ అయితే నిలబడింది. ఈ ఆలయం లోపల రామానుజాచార్య విగ్రహం, తర్వాత శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయం, దాని తర్వాత కస్తూరి రంగనాథ స్వామి వారి ఆలయం, ప్రక్కనే చతుర్భుజ తాయారు గుడి, కళ్యాణ మండపం, తూర్పున వరుసగా పండితాల్వార్ల గుడి, హోమశాల, వైకుంఠ ద్వారం, ఇలా ఎన్నో మనకు ఈ ఆలయంలో కనిపిస్తాయండి. మనం ఈ ప్రదక్షిణ మార్గంలో అవన్నిటిని దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం నేషనల్ హైవేకి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాస్త లోపలికి ఉండడం వల్ల ఈ దేవాలయం అంత ప్రాచుర్యం పొందలేదని చెబుతూ ఉంటారు. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే సుమారు 400 సంవత్సరాల క్రితం పూర్తిగా రాతితో కట్టిన నిర్మాణం. ఇక్కడ ఇటుక, సున్నాన్ని, సిమెంటుని ఎక్కడా వాడలేదండి. కేవలం రాతిని మాత్రమే ఉపయోగించి ఈ ఆలయం మొత్తాన్ని కట్టడం జరిగింది. 15 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆలయాన్ని మొత్తం తిరిగి చూడాలంటే 2 గంటలు పడుతుందండి. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ గ్రామంలో హోలీ పండుగ జరుపుకోరు. ఎందుకంటే ఆ రోజే ఈ గ్రామంలో రథోత్సవం ఉంటుంది. కామదహనం, రంగులు చల్లుకోవడం జరగదు. కానీ మరుసటి రోజు పార్వేట కార్యక్రమంలో స్వామివారు గుర్రపు వాహనం మీద ఊర్లోకి వచ్చినప్పుడు మాత్రం రంగులు చల్లుకుంటూ ఉంటారు. రథోత్సవానికి వచ్చిన భక్తుల కోసం ఈ ఆనవాయితీని పాటించడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉందండి ఆలయం మాత్రం. శిల్పకళ సౌందర్యం ఎంతో అద్భుతంగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ జోగులాంబ వైపు వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. స్వామివారి కృపను పొందండి. ఆలయం చుట్టూ రంగసముద్రం అనే చెరువును తవ్వించారని చెప్పుకున్నాం కదా. ఈ చెరువు ఎప్పుడూ ఎండిపోకుండా ఉండేలా నిత్యం నీటితో కలకలలాడేలా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ చెరువు 21,000 ఎకరాల్లో పంటలకు నీరందిస్తుంది. దీనిని ఇప్పుడు రిజర్వాయర్గా కూడా మార్చడం జరిగింది. దీనివల్ల చుట్టుపక్కల గ్రామాలకు తాగు సాగునీటికి కొరత లేకుండా అయ్యిందండి. ప్రవేశద్వారం మధ్యలో సాష్టాంగ నమస్కారం చేస్తున్న శిల్పం ఒకటి మనకు కనిపించింది కదా, అది ఈ గుడి శిల్పి రంగారావుది అంట. ఆ చరిత్ర మనం తెలుసుకుందాం. ఇంత మంచి సుందరమైన దేవాలయాన్ని నిర్మించి ఇచ్చావు కదా, నీకేం కావాలి అని ఆ మహారాజు ఒకరోజు ఈయనను అడుగుతాడంట. ఆయన ఏమడుగుతాడో అని రాజుగారు అనుకుంటూ ఉంటే అప్పుడు రంగారావు గారు, నాకు ఒక 4 గజాల స్థలాన్ని ఇవ్వండి, నా యొక్క ప్రతిమను ఏర్పాటు చేసుకుంటా అని అడిగాడంట. అందుకు అలా అడుగుతున్నావేంది అని అడగగా, భక్తుల యొక్క పాదధూళి నాకు సోకితే చాలు రంగనాథుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పి ఆయన కోరిక కోరాడు రాజుని. ఈ ఆలయం నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు ఒక కోనేరు కనిపిస్తుందండి. ఈ కోనేరు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. 400 సంవత్సరాల క్రితం త్రవ్వించిన కోనేరులో నీరు ఎప్పటికీ ఎండిపోకుండా ఉంటుంది. మొత్తం రాతితో 4 వైపులా మెట్లతో దిగుడు బావిలా కనిపించే ఈ కోనేటిలో నీటిని స్వామివారి పూజకు వాడేవారట. దీనికంటే ముందు ఇక్కడ రత్న పుష్కరిణి ఉండేదట. చాలా అందంగా ఉందండి ఈ పుష్కరిణి. అప్పటి కాలంలోనే ఈ విధంగా నిర్మించారంటే ఎంతో అద్భుతంగా ఉంది. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ సప్తమి నుండి బహుళ విధియ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దీంతో పాటు స్వామివారి కళ్యాణోత్సవం, రథోత్సవం, తిరునాళ్ళు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలలో జరిగే పల్లకీ సేవ ఎంతో అద్భుతంగా నయనానందకరంగా జరుగుతుందంట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కోనేరు పక్కనే మనకు ఒక టెంపుల్ అయితే కనిపిస్తుందండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. అద్భుతమైన శిల్ప సంపదతో అంతకు మించి చారిత్రక వైభవంతో అలరారుతున్న శ్రీరంగాపురంలోని శ్రీ రంగనాయక స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలో శిల్ప సంపదకు మారుపేరుగా పేరుగాంచిన మరో పుణ్యక్షేత్రంగా చెప్పుకోవచ్చు. srirangapuram శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ రంగనాథ స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము నెక్స్ట్ 5వ శక్తిపీఠమైన అలంపూర్ జోగులాంబ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి.